Sri Sitarama Sadanam channel ప్రేక్షకులందరికీ స్వాగతం. దేవేంద్రుడలుకతోడను వావిరిగా రాళ్లవానవడి కురియింపన్ గోవర్ధనగిరినెత్తితి గోవుల గోపకుల కాచు కొరకై కృష్ణ. దేవేంద్రుడు యజ్ఞభోక్త, యజ్ఞాలు చేస్తే వర్షాలు కురిపిస్తాడు. యజ్ఞాద్ భవతి పర్జన్యః పర్జన్యాదన్న సంభవః అని గీతలో మనకి గీతాచార్యులు వారు చెప్పారు. యజ్ఞం చేస్తే పర్జన్యుడు, మేఘాలు, వానలు, వానల వల్ల అన్నం, అన్నాద్ భవంతి భూతాని, ప్రాణులు, ఒక క్రమం చెప్పాడు. అలా అందరూ కూడా ఆ గోవృద్ధులందరూ, గోపాల వృద్ధులందరూ చేరి ఇంద్రుడికి యాగం చెయ్యాలి అని తలపెట్టారు. తలపెడితే స్వామి ఒక మాట చెప్పాడు. చాలా వేదాంతాన్ని బోధిస్తాడు భాగవతంలో. ఈ దేవేంద్రుడికి యాగం చేస్తే ఏం ప్రయోజనం? మనం కొండలని కోనలని నమ్ముకున్న వాళ్ళము, మనకి ఇలువేల్పులు ఈ కొండ కోనలే, ఈ గోవర్ధనగిరికి పూజ చేద్దాం, ఇదే మన్ని రక్షిస్తుంది అని చెప్పి దగ్గర ఉండి నైవేద్యాలన్నీ సమకూర్చేటట్లు చేసి ఆ గోవర్ధనగిరికి పూజ చేయించాడు. ఈ తనని విడిచి గోవర్ధనగిరికి పూజ చేశాడు అనే కోపంతో దేవేంద్రుడు మామూలు వాన కురిపించలేదు, రాళ్లని వానగా కురిపించాడు. కురిపించేసరికి తన ఆశ్రితులందరూ కూడా చాలా బాధకి లోనైనారు. అప్పుడు స్వామి ఏం చేశాడు? వీళ్ళందరినీ రక్షించాలి, పైనుంచి పడుతున్నవి రాళ్ళు, అంతకంటే గట్టి రాయి ఉంటే కానీ ఆ రాయి పొడైపోదు, అలా అయితేనే కానీ వీళ్ళకి దెబ్బలు తగలకుండా ఉండవు. ఇలా ఆలోచించి ఏ గోవర్ధనగిరికి తాను దగ్గర ఉండి పూజ చేయించాడో ఆ గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేల మీద ఎత్తి 7 రోజులు చిటికెన వేల మీద నిలిపాడు స్వామి. ఈ అందమైనటువంటి సన్నివేశాన్ని అన్నమయ్య కూడా కొండ వేలనెత్తినట్టి గోవింద నిన్ను కొండించేరు యశోదకు గోవింద అంటూ కీర్తించారు. ఈ గోవర్ధనగిరి పర్వతాన్ని ఎందుకోసం ఎత్తాడు? గోవుల గోపకుల కాచు కొరకై. గోవుల్ని, గోపాలకులని, మరి గోపికలని, గోవత్సములని రక్షించటానికి స్వామి గోవర్ధనగిరి పర్వతాన్ని వేలి మీద నిలిపాడు. ఇది సాధ్యమవుతుందా అందరికీ? అందులో చిన్న పిల్లవాడు, మహా ఉంటే 7 ఏళ్ళు ఉంటాయి. అలా 7 ఏళ్ల పిల్లవాడు కొండని మోశాడు. అదేమన్నా చిన్న కొండ? ఆ 5 లక్షల ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు కుటుంబాలే కాకుండా ఆవులు, దూడలు, వాటి దూడలు, అలా ఎంత విస్తీర్ణం కావాలి. అంత పెద్ద పర్వతాన్ని ఆయన కొనగోట చిటికెన వేలు మీద ఎత్తినవాడు 7 రోజుల పాటు ఉంచాడు కనుకనే ఇది మహాద్భుత లీల. కృష్ణ పరమాత్మ చేసినటువంటి లీలలో మహాద్భుతమైన లీల కనుకనే ఈ లీల కూడా మనకి అష్టోత్తర శతనామావళిలో చోటు చేసుకుని ఓం గోవర్ధన అచలోద్ధర్త్రే నమః అనేటటువంటి నామంగా రూపొందింది. మనకి ఏదైనా సరే మనం భరించలేనటువంటి కష్టాలు కనుక వచ్చినట్టయితే ఈ గోవర్ధన పర్వతాన్ని ఎత్తినటువంటి సన్నివేశాన్ని మనస్సులో భావిస్తూ ఈ నామాన్ని తలుచుకుంటే ఆనాడు స్వామి గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి తన వాళ్ళందరినీ రక్షించినట్లుగా మనకున్నటువంటి కష్టాలనే కొండలన్నీ సులభంగా తేలికగా అయిపోతాయి. మనకి స్వామి అనుగ్రహం అనే రక్షణ కవచం లభిస్తుంది.